మానుకోట జిల్లా ముకుంద థియేటర్ నందు శరపంజరం సినిమా చిత్ర యూనిట్ సందడి చేశారు. దర్శకులు గట్టు నవీన్ కుమార్ మాట్లాడుతూ సినిమా చరిత్రలో మొదటిసారి జీరో బడ్జెట్తో తీసిన సినిమా మరియు మహబూబాబాద్ జిల్లా పరిసర ప్రాంతాలలో చిత్రించామన్నారు. నిన్న జాతుల కులాలని అగ్రజాతి వారు ఎలా హింసిస్తారో ఈ సినిమాలో పూర్తిగా చూపించామని, కావున ఈ సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నామన్నారు. సంగీత దర్శకులు మాలిక్ మాట్లాడుతూ సినిమాకి కావలసిన వెన్నెముక సినిమా సంగీతమని భావిస్తున్నామన్నారు. ఈ సినిమాని మహబూబాబాద్ జిల్లా పరిసర ప్రాంతాల్లో తీయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ విధంగా అయినా జీరో సినిమా తీసి మీ ముందు నిల్చున్నామన్నారు. మహబూబాబాద్ జిల్లా ప్రజలు, తెలంగాణ రాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు శరపంజరం సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నామన్నారు.
అందరికీ నమస్తే, నా పేరు మానుకోట ప్రసాద్. శరపంజరం ఈ సినిమా రిలీజ్ అయ్యి వన్ వీక్ అవుతుంది. మన మహబూబాబాద్కి నిన్న వచ్చింది. చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి మహబూబాబాద్ ఈ పట్టణ చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఈ సినిమాని చూడండి. ఎందుకంటే ఎన్నో శరలు పడి ఇక్కడ దాకా వచ్చింది ఈ శరపంజరం సినిమా. ఒక అద్భుతమైన కాన్సెప్ట్తోనే ఈ సినిమా వచ్చింది. దయచేసి చూడండి, ఆదరించండి. మంచి సినిమా. ప్రతి ఒక్కరు ఇందులో పనిచేసిన ప్రతి ఒక్కరు ఈ సినిమాకి మనసు పెట్టి మనసు పెట్టి పనిచేయడం జరిగింది. అందులో నేను కూడా ఒకరిని. నాది చిన్న క్యారెక్టరే, కానీ మంచి క్యారెక్టర్ చేసిన, మంచి క్యారెక్టర్ వచ్చింది. Thank you మరి నవీన్ అన్న, మన మల్లికన్న ద్వారా క్యారెక్టర్ నాకు వచ్చింది. మన మహబూబాబాద్ మన మహబూబాబాద్ జిల్లాలో ఇందాక నవీన్ చెప్పినట్టు మొట్టమొదటిసారి వచ్చిన జీరో బడ్జెట్ సినిమా. ఈ సినిమాని మన మహబూబాబాద్లో ఆడుతుంది కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి తప్పకుండా చూసి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నా. Thank you.
Shooting టైంలో ఎంత ఆర్టిస్టులు ఎంత సహకరించిండ్రో, ఎడిటింగ్ డబ్బింగ్ టైంలో కూడా మొత్తం స్టూడియోలు ఫ్రీగా ఇచ్చిండ్రు. గజ్వేల్ వేణన్న స్టూడియో డబ్బింగ్ కావచ్చు, సింగింగ్ రికార్డింగ్ కావచ్చు, అంత ఫ్రీగా ఇచ్చిండ్రు. డ్రీమ్ స్టూడియో రాజు అన్న అని రాజు సింగం అన్న కలర్ డిఐ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, అన్న ఫ్రీగా ఇచ్చిండు. ఎవ్రీథింగ్ ఈ సినిమాకు చాలా మంది పెద్ద పెద్ద టెక్నీషియన్స్ కూడా పనిచేయడం జరిగింది. ఎంఎం శ్రీలేఖ గారు కూడా ఫ్రీగా ఒక పాట పాడడం జరిగింది. రవివర్మ అన్న ఫ్రీగా పాట పాడడం జరిగింది. శ్వేతనాగ్ గారు, కీరవాణి వాళ్ళ బ్రదర్, ఆయన కూడా చెన్నై నుంచి ఫ్లైట్ వేసుకొని వచ్చి సాంగ్ పాడి ఫ్రీగా పాడిపోయింది. ఎందుకంటే ఈ కాన్సెప్ట్ నచ్చి ఈ ఇంతమంది ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారు నచ్చి ఇప్పుడు మల్లికన్నా ఇండస్ట్రీలో ఇరవై మూడు సంవత్సరాల నుంచి దాదాపుగా ఒక అరవై నాలుగు టీవీ సీరియల్స్కు మ్యూజిక్ చేసి ఒక నంది రెండుసార్లు నంది అవార్డు అందుకున్న వ్యక్తి. ఆయనకున్న సర్కిల్ అందరూ కూడా ఈ సినిమాని ఈ కాన్సెప్ట్ని నచ్చి అందరూ వచ్చి ఫ్రీగా వర్క్ చేయడం జరిగింది. అందుకే ఇది ఐదు సంవత్సరాలు పట్టింది. ఒక్క రోజు రెండు రోజులు జరిగిన సినిమా కాదు. రెండు వేల పంతొమ్మిదిలో మొదలు పెడితే రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు రిలీజ్ అయింది. ఇంత ఎనిమిది సంవత్సరాల ప్రయాణంలో ఇది ఫ్రీగా కాబట్టి మనకి ఎవరైతే మనకు సహకరిస్తారో వాళ్ళని మనం కలుపుకుంటూ కలుపుకుంటూ ఒక్కొక్కరిగా టీంని ఫామ్ చేసుకుని పోవడానికి ఇంత సమయం పట్టింది.